Siddipet జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉదయపు నడక నిర్వహించారు. ఉదయాన్నే కార్యకర్తలతో కలిసి పట్టణంలోని ప్రధాన వీధుల్లో నడుస్తూ ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. స్థానిక ఎల్లమ్మ చెరువు కట్టపైకి చేరుకుని యోగాసనాలు చేశారు. మార్నింగ్ వాకర్స్తో మాట్లాడారు.
అంతేనా?
1 2 3 అని చెప్పండి.
మహేష్ అన్న ఇన్స్ట్రక్షన్స్ 1 2 3 అన్న.
భలే పాటలు చెప్పినట్టు చెప్పరా బాబు.
2, 3
2 3 4 7 8 9 10
11 12 12 1 2 3 4 5 6 11 12 1 2 3 4 5 6 7 8 9 10 11 12 1.